Hi friends, welcome to my channel Vayu Telugu vlogs. Vlog ఏంటనేది ఆల్రెడీ మీరు తమ్నిల్లో చూసినట్టు మేము సుఫదం దర్శనం కోసం అయితే తిరుమలకైతే వెళ్తున్నాము మా చిన్నోడిని తీసుకొని. ఇప్పుడు వాడికి లెవెల్ మంత్స్. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే ఎండ్ వరకు అయితే చూడండి, ఫుల్ డీటెయిల్గా మీకు అర్థమవుతుంది. సుపదం అంటే కొంచెం చాలా డౌట్స్ అయితే ఉన్నాయి ప్రతి ఒక్కరికి. నేనైతే వెళ్ళక ముందు అయితే నాకు చాలా డౌట్స్ ఉండే, మా హస్బెండ్కి కూడా చాలా డౌట్స్ ఉండే. అసలు అవుతుందా, ఏమన్నా రూల్స్ ఉంటాయా, ముందేమన్నా కన్ఫర్మేషన్ చేసుకొని వెళ్ళాలా, ఏవేవో డౌట్స్ ఉండేటివి. కానీ మేము దర్శనానికి వెళ్ళొచ్చాం కాబట్టి కాన్ఫిడెంట్గా అయితే చెప్పగలుగుతున్నాము. ఇలాంటి డౌట్స్ ఉంటాయి కాబట్టి క్లియర్ చేసుకుంటారని అందరికీ ఈ వీడియో హెల్ప్ఫుల్గా అవుతుందని చెప్పి నేనైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. తిరుమలలో సుఫదం దర్శనము నేనైతే చాలా రోజుల నుంచి అనుకున్నాను, అసలు ఒక్కసారైనా వెళ్ళాలి అని, ఎలా ఉంటుందో ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలని. అందులోనూ మనకి తిరుమలలో దర్శనం అనేది అంత ఈజీగా ఎవ్వరికి అవ్వదు. ఎంతోమంది ఎన్నో గంటలు వేచి నిలబడి చాలా వరకు వెయిట్ చేస్తేనే మనకి లాస్ట్కి ఆ శ్రీవారి దర్శనం అయితే అవుతుంది. కానీ ఈ సుఫదం దర్శనం అనేది ఈ చిన్నపిల్లల వల్ల మనకైతే చాలా బెనిఫిట్స్ అనమాట. ఎంత ఈజీగా అయిపోయిందంటే మాకు చాలా, అసలు మీరు చూస్తారు కదా వీడియోలో చూడండి. నేనైతే అసలు ఇంత తొందరగా అయితే అవుతుందని అనుకోలేదు. ఫస్ట్ మేమైతే టూ డేస్ ముందైతే బుక్ చేసుకున్నాము. మా బాబుకి ట్వెల్వ్ మంత్స్ కంప్లీట్ అవుతాయి ఫిఫ్టీన్ డేస్ అనంగా ముందైతే బుక్ చేసుకున్నాము. ఎందుకంటే ట్వెల్వ్ మంత్స్ దాటితే అలో లేదన్నారు, అందుకనే మేము ముందే బుక్ చేసుకున్నాము. ఒక ఫిఫ్టీన్ డేస్ ముందనుకోండి. ఎప్పుడు మేము దర్శనానికి వచ్చినా ఫ్యామిలీ మెంబర్స్తోనే వచ్చేవాళ్ళము, కానీ ఈసారి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే అలో లేదు అని అంటున్నారు. అందుకనే మేము, నేను, మా హస్బెండ్, మా పెద్ద బాబు, మా చిన్న, మేము నలుగురం అయితే వెళ్ళడం జరిగింది. లింగంపల్లి నుంచి ట్రైన్ స్టార్ట్ అయింది మాకు సిక్స్ ట్వంటీ ఫైవ్కి. మార్నింగ్ సెవెన్ థర్టీ అలా అయితే వచ్చేసాము మేము తిరుపతికి. బయటకు రాగానే బస్సు అయితే కనిపించేసింది తిరుమలది. మేము ఏసీ బస్సులో అయితే వెళ్ళాము. మాకైతే వన్ ట్వంటీ తీసుకున్నారు ఒక్కొక్కరికి. మా పెద్ద బాబుకి అయితే నైంటీ రూపీస్ తీసుకున్నారు. ఇంకా కొండ మీదకి వెళ్ళగానే బస్ స్టాప్లో అయితే దింపారు. అక్కడి నుంచి కొంచెం ముందుకైతే నడుచుకుంటూ వెళ్ళాల్సి వచ్చింది.
ఇక రూమ్స్ కోసం అయితే బుక్ చేసుకోవడానికి అయితే వెళ్ళాము. అక్కడ మాకు ఇంచుమించు త్రీ అవర్స్ టైం పట్టింది. అక్కడే బ్రష్ చేసుకొని టిఫిన్ అయితే తినేసాము అక్కడ మేము. అసలు త్రీ అవర్స్ ఎలా గడిచిపోయిందో కూడా మాకు అర్థమే కాలేదు అక్కడ. మా హస్బెండ్ ఏమో ఫస్ట్ దర్శనానికి వెళ్ళిపోదామా మరి, ఇక్కడ రూమ్స్ ఉంటాయి, అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి లగేజ్ మొత్తం అక్కడ సుపదం దగ్గర పెట్టేసుకొని వెళ్దామని చెప్పి అన్నారు. మళ్ళీ కానీ అక్కడ రూమ్స్ బుక్ అయినాక మనము ఒక వన్ అవర్ లోపు టూ అవర్స్ లోపు మనము రూమ్కి అయితే వెళ్ళిపోవాలంట, లేకపోతే అది క్యాన్సిల్ అయిపోతుంది అని చెప్పి ఆ రిసిప్ట్ పైన ఉంది. ఎందుకు వచ్చిన రిస్క్ అని చెప్పి మేమైతే రూమ్ ఓకే అయ్యేదాకా అక్కడ డిస్ప్లే మీద చూపిస్తుంది అంట నెంబరు. ఆ నెంబర్ వచ్చేదాకా వెయిట్ చేసి రూమ్ అయితే దగ్గరికైతే వెళ్ళిపోయాము. మాకు జిఎన్సీలో వచ్చింది. మాకు ఇది fifty rupees room, fifty rupees, hundred rupees, thousand rupees ఇలా ఉంటాయి కదా. మాకైతే ఇది ఫిఫ్టీ రూపీస్ది రూమ్ అయితే వచ్చింది. రూమ్ అయితే చాలా నీట్గా ఉంది. మన ముందే క్లీన్ చేసి బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేశారు. నేనైతే వాళ్ళు చేంజ్ చేస్తారా లేదా అని దగ్గరుండి మరీ చూసుకున్నాను. కొంచెం రూమ్లోకి వచ్చి రిలాక్స్ అయితేనే కదా కొంచెం ఎనర్జీగా మనం దర్శనం అనేది చేసుకునేది. మనకి వేడి నీళ్ళు ప్రిఫరెన్స్ అన్నీ చాలా బాగున్నాయి ఇక్కడైతే. ఇంతకుముందు మేము వచ్చినప్పుడు కూడా మాకు జిఎన్సీలోనే వచ్చింది రూము. అది కొంచెం పెద్ద రూము, అప్పుడు ఫ్యామిలీతో అందరితో వచ్చాం కాబట్టి. ఇంకా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఇలా సంప్రదాయమైన దుస్తులే ధరించాలని అయితే ఉంది తిరుమలలో అయితే. లేడీస్ అయితే చుడిదారు, శారీ, హాఫ్ శారీస్ ఇలాంటివి. ఈ జెంట్స్ అయితే చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ అందరు ఇట్లా పంచనే తీసుకుంటారు. కొంతమంది ఏమంటున్నారంటే సుపదంలో కంపల్సరీ మగవాళ్ళు మాత్రం పంచనే ధరించాలని అయితే ఉంది. ఇక్కడ మేము ఫస్ట్ ఫ్రీ బస్ అయితే ఎక్కాము. అక్కడికి వెళ్ళి ఎక్కితే సర్వదర్శనం అని చెప్పి అని ఉంది అక్కడ. అందరు అక్కడే దిగుతారు. మేము మాకు తెలియదు కదా సుపదం దర్శనంకి ఎలా వెళ్ళాలో అని. ఆ బస్ ఆయనకు అడిగాం మేము అప్పటికి, సుపదం దర్శనం అన్న మేము చేసుకునేది కొంచెం చెప్పండి అని. అప్పటికి టూ త్రీ టైమ్స్ అడిగినా కూడా ఆయన ఏం సమాధానం లేదు. సరే అంటున్నాడు కానీ మళ్ళీ సర్వదర్శనం అని చెప్పి నాకు డౌట్ వచ్చి మళ్ళీ మా హస్బెండ్ అడిగితే ఇక్కడ కాదని చెప్పి అన్నారు. మళ్ళీ ఉండి మా బాబుకి ఇప్పుడు ట్వెల్వ్ మంత్స్ బిలో దర్శనంకి మేము వెళ్ళేది అంటే అయితే ఇక్కడి నుంచే వెళ్ళండి, ఇక్కడ మీకు రూట్ చూపిస్తుంది అని చెప్పి అన్నారు. ఇంకా అప్పటికప్పుడు దిగేసి మేము అక్కడ మనకి చూపిస్తుంది రూటు, సుపదంది రూటు. కనీసం అక్కడ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది మనము అలా నడుచుకుంటూ పోతే రూటు. ఎవరు అడిగినా చెప్తారు మనకి. అసలు చదువుకున్న వాళ్ళు అయితే అక్కడ మనకి అర్థమైపోతుంది వెళ్ళే కొద్దికి.
ఫస్ట్ సుపదం కంటే ముందు సర్వదర్శనం వస్తుంది, అటు నుంచి అటు వాళ్ళు వెళ్తారు. కానీ మనం కొంచెం ముందుకు వస్తే ఇగో సుపదము. ఇది మనకి తిరుమలకి అదే మెయిన్ ఎంట్రన్స్ సైడ్కే ఉంది ఇది. కానీ ఇట్లా వెనక నుంచి రావడం వల్ల నాకు అసలు అర్థం కాలేదు ఇదేంది రూట్ అని. తర్వాత అంత దర్శనం అంతా అయిపోయినాక ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది సుపదం దర్శనం ఇంత ఈజీయా అని. ఇలా అయితే సుపదం దర్శనం ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ మనకి. ఫస్ట్ లోపల ఎంట్రీ అవ్వగానే మనకి అవి అడుగుతారు, పిల్లలి సర్టిఫికెట్స్ కానీ ఆధార్ కార్డు మనీ అని అడుగుతారు. మాకైతే అడిగారు కానీ చూడలేరు, వెళ్ళండి అని పంపించారు. మళ్ళీ పైకి వెళ్ళాక ఇంకొకరు అడిగారు. ఇంకొకరు అడిగితే ఇలా చూపిస్తుంటే సరే వెళ్ళండి అని చెప్పి అన్నారు. వాళ్ళు కూడా చెక్ చేయలేరు. మళ్ళీ ఇంకొంచెం ముందుకు వెళ్ళాక మాకు అక్కడ ఒక కౌంటర్ ఉంటుంది. ఆ కౌంటర్లో నా ఆధార్ కార్డు మాత్రమే తీసుకున్నారు. నా ఆధార్ కార్డు తీసుకొని ఆడ చిన్న స్కానింగ్ అయితే చేశారు. అక్కడ చిన్న స్లిప్ ఇచ్చారు. ఆ స్లిప్ మనం కొంచెం ముందుకెళ్ళగానే ఒక అతను ఉంటాడు, ఆయనకు అది చూపిస్తే దాని మీద ఒక పెన్ను మార్క్ కొట్టి పంపించేస్తాడు. అలా లోపలికి వెళ్ళగానే మనం లైన్లో కలిసిపోయి వెళ్ళిపోతాం ఇక అందరితోటి. మాకైతే ఖచ్చితంగా గంటన్నర అయితే పట్టింది. మా బాబు ఏడ్చిండు కాబట్టి మేము కొంచెం సేపు టెంపుల్లోనే సైడ్కి అయితే కూర్చున్నాము. మెయిన్ టెంపుల్ లోపలే బాగా అసలు రష్ అయితే బాగానే ఉంది. లేకపోతే మాకు వన్ అవర్లోనే అయ్యేది దర్శనము. కానీ సుపదం దర్శనము పిల్లల వల్ల చాలా మందికి అయితే చాలా యూస్ఫుల్ అయితే ఉంది. పిల్లలకి వన్ అండ్ హాఫ్ అవర్లో అయితే అయిపోతుంది. మినిమం లాస్ట్ అంటే టూ అవర్స్ అంతే, అంతకు మించి అయితే అవ్వదు అక్కడి నుంచి. ఎందుకంటే పక్కనే, పెద్ద దూరం అయితే ఏం లేదు. అంతేనండి సుపదం దర్శనంకి మనం ఏదేదో అనుకున్నాం, డాక్యుమెంట్స్ కావాలి, అది కావాలి, ఇది కావాలని. మా పెద్ద బాబు ఆధార్ కార్డు కూడా సరిగ్గా చెక్ చేయలేరు. ఒకవేళ చెక్ చేసినా ట్వెల్వ్ ఇయర్స్ లోపే అంట వాళ్ళ బేబీకి సంబంధించిన అన్న కానీ అక్క కానీ ఉంటే ట్వెల్వ్ ఇయర్స్ బిలోనే వాళ్ళు కూడా. ట్వెల్వ్ ఇయర్స్ పైన ఉంటే మాత్రం వాళ్ళకి ఇంకా అలో అయితే చేయరంట. సుపదం టైమింగ్స్ వచ్చి అక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క టైమింగ్ అయితే చెప్తున్నారు మనకి. ఏంటంటే కొంతమంది morning ten to evening six last అంటారు, ఇంకొంతమంది ట్వెల్వ్ టు సిక్స్ అంటారు. అక్కడ మనకి బోర్డులో వచ్చేసి సి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు అని ఉంటుంది. నేను అక్కడ కౌంటర్ దగ్గర ఉన్న వాళ్ళని, సుపదం దగ్గర ఉన్న వాళ్ళని అడిగాను, అసలు టైమింగ్ ఏంటండి అని అడిగితే మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు అలో చేస్తారు అని అన్నది. లాస్ట్ సెవెన్కి వెళ్ళినా కూడా మనకి అలో అయితే చేస్తారంట. కానీ ఆ డౌట్ ఎందుకని అనుకునే వాళ్ళైతే ముందే వెళ్ళిపోయి దర్శనం అయితే చేసేసుకోవచ్చు మనము.
ఇంకొకటి ఏంటంటే మనకి సుపదం మేమైతే డైరెక్ట్గా వెళ్ళిపోయాం, రూమ్ ఉంది కాబట్టి లగేజ్ అంతా అందులో పెట్టేసి వెళ్ళిపోయాము. మనం అట్లా ఎంట్రీ లోపలికి వెళ్ళకుండానే మనకి బయట ఏంటంటే లగేజ్ లగేజ్ కూడా పెట్టుకొని వెళ్ళొచ్చు. అంటే రూమ్ తీసుకోకుండా డైరెక్ట్గా వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఫ్రీగా ఉంటాయి అక్కడ మనకి స్నానం చేసుకోవడానికి కొన్ని. అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి లగేజ్ ఇట్లా డైరెక్ట్గా సుపదం దగ్గర పెట్టేసుకొని మొబైల్స్ ఫోన్స్ కానీ లగేజ్ ఏదైనా కానీ అక్కడ ఇచ్చేసామనుకో మనకు ఒక టోకెన్ అయితే ఇస్తారు. డైరెక్ట్గా మనమైతే సుపదం దర్శనానికి అయితే వెళ్ళిపోయి ఇగో టెంపుల్ ఇప్పుడు బయట కనిపిస్తుంది కదా, దీని లెఫ్ట్ సైడ్ ఏమో సుపదం దర్శనం కనిపిస్తుంది మనకి. ఈ రైట్ సైడ్ ఏంటంటే కోనేరు ఉంటుంది. ఇదే మనకి బాగా గుర్తుపెట్టుకోవాలి. నేనైతే దర్శనానికి వెళ్ళేటప్పుడు అసలు నాకు అర్థమే కాలేదు అసలు సుపదం ఎటు నుంచి ఎటు వెళ్తున్నాం అనేది. తర్వాత బయటకు వచ్చాక మా ఆయన క్లియర్గా చెప్పాడు, సుపదము మనకి టెంపుల్ పక్కనే ఉంది, ఎవరైనా తెలియని వాళ్ళు కూడా మనం ఇలా వచ్చేసి డైరెక్ట్గా దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు. మేమైతే ఏమేం ఐడి ప్రూఫ్స్ తీసుకెళ్ళామంటే మా నాది, మా హస్బెండ్ది, మా పెద్ద బాబుది ఆధార్ కార్డు. ఇప్పుడు మా పెద్ద బాబుకి టెన్ ఇయర్స్, ఈ చిన్నోడిది ఆధార్ కార్డు అయితే లేదు, వాడికి బర్త్ సర్టిఫికేట్ ఉంటుంది కదా అదే. ఆ జిరాక్స్ అవి ఇవి ఏమీ అవసరం లేదండి, జిరాక్స్ తీసుకెళ్ళచ్చు. మెయిన్గా మన ఒరిజినల్ కూడా తీసుకెళ్ళచ్చు. మేమైతే ఒరిజినలే తీసుకెళ్ళాము, జిరాక్స్ అయితే ఏం తీసుకెళ్ళలేము. వాళ్ళు మన దగ్గర నుంచి ఎలాంటి ప్రూఫ్స్ అయితే తీసుకోరు, జస్ట్ వాళ్ళు చూడ్డానికి చూసి మనకైతే ఇచ్చేస్తారు అంతే. నేను సుపదం కౌంటర్ దగ్గర ఒక డౌట్ అయితే వాళ్ళని అడిగాను, ఈరోజు మేము దర్శనం చేసుకొని వచ్చాము కదా, రేపు కూడా మేము దర్శనం చేసుకోవచ్చా అని అడిగాను. వాళ్ళు మంచిగా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. మనకి తిరుమల దర్శనానికి ఈరోజు చేసుకుంటే కరెక్ట్గా ఒక వన్ మంత్ టైం తీసుకొని దర్శనానికి అయితే రావాలంట, లేకపోతే అలా దర్శనం అయితే కుదరదంట మనకి. వన్ మంత్ గ్యాప్ అయితే కంపల్సరీ ఉండాలని చెప్పారు. కనిపిస్తుంది కదా. ఇప్పుడు మళ్ళీ మేము ఇంటికి వెళ్ళే ముందు కూడా దర్శనం ఈ సుపదం నుంచే వెళ్తున్నాము. టెంపుల్ మా బ్యాక్ సైడ్ ఉంది. మేము అన్నదానం దగ్గరికి వెళ్ళి తినేసి ఇక్కడ సుపదం రూట్ నుంచే వెళ్తున్నాము. ఇగో ఇక్కడే అండి నేను కనుక్కుంది, లగేజ్ ఫోన్స్ అన్ని ఇక్కడ పెట్టచ్చు. ఇది సుపదం ఎంట్రన్స్, ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు మనము. ఇక్కడ నుంచే స్టార్ట్ చేస్తారు మన ప్రూఫ్స్ అడిగి, ఒక టూ టైమ్స్ అడుగుతారు. థర్డ్ టైం అయితే ఇట్లా స్కాన్ లాగా చేసి పంపించేస్తారు. పెద్ద టైం అయితే ఏం లేదు, టూ మినిట్స్లో మనమైతే లైన్లో ఇలా కలిసిపోయి వెళ్ళిపోతాము. ఇట్లా మేము ఎందుకు ఇటు నుంచి వెళ్ళాల్సి వచ్చిందంటే స్లిప్పర్స్ మేము సర్వదర్శనం సైడ్ ఫ్రీ చెప్పులు స్టాండ్ అనే దగ్గర పెట్టాము. అసలు మేము చెప్పులు వేసుకోకుండా రూమ్లోనే పెట్టేసి వచ్చుంటే మేము ఇలా మళ్ళీ రివర్స్గా పాపం నడుచుకుంటూ పోయేటోళ్ళం కాదు. మా హస్బెండ్ అప్పటికి చెప్తూనే ఉన్నాడు, కానీ నేనే ఏం కాదులే అందరు వేసుకుని వెళ్తారు కదా అని చెప్పి పెద్ద తెలిసిన దానిలాగైతే చెప్పాను. అందుకనే మేము మళ్ళీ రివర్స్ అలా నడుచుకుంటూ పోయినాము. ఎక్కడైతే బస్సు దిగామో మళ్ళీ అదే ప్లేస్లోకి వెళ్ళి బస్సు ఎక్కినాము. నేను అసలు ఏం ప్లానింగ్ అంటే ఈరోజు నైట్ బుక్ చేసుకుంటే నెక్స్ట్ డే మళ్ళీ రిటర్న్ టికెట్స్ బుక్ చేయమని చెప్పాను మా హస్బెండ్కి. మళ్ళీ ఆయన నుండి ఒకవేళ దర్శనం అవ్వకపోతే మనకు అక్కడ ఏం తెలియదు కదా, మళ్ళీ ఆ రోజు కాకపోతే నెక్స్ట్ డే చేసుకోవచ్చు కదా ఏదేదో అన్నారు. కానీ మా ఆయన మా హస్బెండ్ అలా చేయడం వల్లనే మాకు నెక్స్ట్ డే కూడా ఇలా షాపింగ్ చేసుకొని మంచిగా మళ్ళీ గుడి ముందుకెళ్ళి అక్కడ నైట్ అయిపోయింది కదా మాకు దర్శనము. ఇలా మార్నింగ్ టైంలో టెంపుల్ బయట ఎప్పుడు చూద్దామన్నా మాకు అసలు కుదిరేది కాదు. మేము ఎప్పుడు సర్వదర్శనంకి ఇలా వెళ్ళినా కూడా నైట్ అయిపోతుంది. నైట్ అయిపోయినాక మళ్ళీ ఎప్పుడు మార్నింగ్ టైంలో వచ్చే వచ్చేయడానికి అయితే మాకు కుదిరేది కాదు. కానీ ఈసారి అయితే మా హస్బెండ్ ఒక డే ఎక్స్ట్రా ఉండడం వల్ల మాకు ఈ ఛాన్స్ అయితే దక్కింది. మాకు చాలా బాగుంది. మార్నింగ్ మార్నింగ్ వర్షం పడింది, వెదర్ అయితే కూల్గా ఉంది. కొంచెం లైట్గా అయితే చినుకులు పడుతూ ఉన్నాయి. ఆ టెంపుల్ బయట అయితే చాలా బాగుంది చూడ్డానికైతే. అసలు సుపదం దర్శనము ఒక్క రోజులో మనం చేసుకొని కూడా వెళ్ళొచ్చు. నైట్ ఇలా బుక్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ దిగి ఆ రోజు ఈవినింగ్ మళ్ళీ ట్రైనో బస్సో ఉంటే కూడా వెళ్ళిపోవచ్చు. కానీ అందరు తెలియదు కాబట్టి, మాకు అలా తెలియదు కాబట్టే ఈ రూమ్ బుక్ చేసుకొని పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి ఆలోచించి ఇలా మాకైతే లేట్ అయ్యింది. కానీ మాకు ఇలా ఉండడమే మంచి ప్లస్ అయింది. ఎందుకంటే నెక్స్ట్ డే ఇలా మంచిగా చూసుకోవడానికి, చిన్న షాపింగ్ చేసుకోవడానికి, చిన్న చిన్న టెంపుల్స్ దర్శనం చేసుకోవడానికి మాకు బాగా కుదిరింది. అందులోనూ ఆ రోజు పిల్లల్ని వేసుకొని తిరిగి చాలా అలసిపోయాము. నెక్స్ట్ డే ఆ రోజు నైట్ అక్కడ స్టే చేయడం వల్ల రెస్ట్ అయితే తీసుకోవడం జరిగింది మాకు మంచిగా. మేము అన్నదానం దగ్గరికి అయితే వచ్చాము. అసలు ఇక్కడ నేనైతే దీని గురించే వచ్చాను. లోపలికి వెళ్తే అసలు చాలా అక్కడ నించొని కొంచెం సేపు చూడాలనిపిస్తుంది, కానీ అసలు మనకు అలా కుదరదు చూడ్డానికి. వెళ్ళామా, అన్నదానము ముగించుకొని బయటకు వచ్చామా అంతే ఉంటుంది వెళ్ళిన ప్రతిసారి. కానీ నేను వెళ్ళిన దర్శనం చేసుకున్న రోజు వెళ్ళినప్పుడు చూశాను, ఆ రోజైతే చాలా ఖాళీ ఉంది. కానీ ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు అయితే పెద్ద క్యూ లైను, అసలు నా వల్ల కాలేదు అసలు.
కానీ లోపలికి వెళ్ళాక కొంచెం ఫ్రీ ఫ్రీగానే అయిపోయింది. కొంచెం సేపు మా చిన్నోడు ఏడ్చాడు. నేను తింటుంటే మా హస్బెండ్ పట్టుకున్నారు వాడిని. తర్వాత నేను తొందరగా తినేసి బాబుని తీసుకుని అయితే బయటకు వెళ్ళిపోయాను. తర్వాత మా హస్బెండ్ మా పెద్ద బాబు తినేసి బయటకైతే వచ్చారు. అలా అయితే బయటికి వచ్చేసాక చిన్న చిన్న షాపింగ్ చేసేసుకొని మేము రూమ్కి అయితే వెళ్ళిపోయాము. టైం అవుతుందని, టైం ఎక్కడ లేట్ అయిపోతుందో, ట్రైన్ మిస్ అయిపోతుందని మా హస్బెండ్ దబా దబా నడిచిపోతున్నాడు. టైంకి అయితే రీచ్ అయిపోయాము స్టేషన్కి. ఈ వీడియో మీకు ఎవరికైనా యూస్ఫుల్ అయితే మాత్రం మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. సుఫదం దర్శనం మాత్రం చిన్నపిల్లలు ట్వెల్వ్ మంత్స్ బిలో ఉన్న వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోకండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి.